క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త 18వ అధ్యాయం 36వ వచనం. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడుదురు. కానీ నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా, యేసు, నీవన్నట్టు నేను రాజునే. సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని, ఇందు నిమిత్తమై ఈ లోకమునకు వచ్చితిని. సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినునెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయా మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం అధిపతి. అంశం ఏంటి? అధిపతి. అధిపతికే అధిపతి. ఎవరు అధిపతి? ఇక్కడ మనం చదవబడిన ఈ వచనాల్లోని ఎవరు కనపడుతున్నారు? పిలాతు, యేసుక్రీస్తు ప్రభువారు. ఇప్పుడు పిలాతు ఎలా ఉండో అని అక్కడ చూస్తే తీర్పు తీర్చే ఆయనగా ఉన్నారు పిలాతు. అంటే అక్కడ ఉన్న జనులకు వాళ్ళందరికీ కూడా ఎవరంటే అధిపతి. కానీ ఆ పిలాతుకు అక్కడ ఉన్న వారికి అందరికీ అధిపతి ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంటే సర్వాధికారం ఉన్న ఆయన, అధిపతి. ఇక ఆయనకు మించిన ఆయన ఇక ఎవరు? ఇంకెవరు?
ఎవరు అనంటే ఎవరూ లేరు, కానీ ఆయన తండ్రి ఉన్నారు. ఆయన రాజులకు రాజు, తండ్రి. ఆ తండ్రి కుమారునికి సర్వాధికారం ఇచ్చి ఉన్నారు. ఇక్కడ చెబుతున్న ఈ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు అడిగిన దానికి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న సమాధానం, యేసు నా రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు. యేసుక్రీస్తు ప్రభు రాజ్యం ఏది? ఈ లోక సంబంధమైనది కాదు. ఈ లోక సంబంధమైనది అయితే నా దూతలు, నా సైన్యం పోరాడుదురని చెబుతారు. కానీ నా ఈ లోకం నాది కాదు. ఏమని చెప్తున్నారనంటే నాది ఎక్కడా అని చెప్తున్నారు చూడండి. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు, కానీ నా రాజ్యము యెహో సంబంధమైనది కాదనెను. ఇక్కడిది కాదు అనని యేసుక్రీస్తు ప్రభు చెబుతున్నారు. ఆయన రాజ్యం పరలోకం. అర్థమైందండి? ఆ రాజ్యములోని ప్రతి ఒక్కరూ కూడా అక్కడ ఉండాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఇంకా చూస్తే చూడండి, అందుకు పిలాతు నువ్వు రాజు అని ఆయనను అడుగుగా యేసు నీవన్నట్టు నేను రాజునే. ఎవరైనా రాజు, అధిపతి, సర్వాధికారం ఉన్న ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకు వచ్చారని చెబుతున్నారంటే, సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధమైన ప్రతి వాడును నా మాట వినినందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. ఎందుకు వచ్చారు యేసుక్రీస్తు ప్రభువారు? సత్యమును గూర్చి సాక్ష్యం ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అధిపతి ఎవరో యేసుక్రీస్తు ప్రభువారు అధిపతి. కొలస్సీలకు 1వ అధ్యాయం 13-14 వచనాల నుంచి అక్కడి నుంచి చూస్తే సర్వాధికారం ఉన్న ఆయన ఆది సంభూతుడు యేసుక్రీస్తు ప్రభువారు. సంఘమునకు శిరస్సు ఆయనే. సంఘము ఒక విధంగా అసలు ఎలా ఉండాలి అని అంటే క్రీస్తుని పోలి నడుచుకోవాలి. ఎందుకనంటే సంఘం అంటే సంఘం గురించి పేతురు గారు ఏమని చెబుతారు? యేసుక్రీస్తు ప్రభువారు నా గొర్రెలను మేపు అనని చెబుతారు. యేసుక్రీస్తు ప్రభువారికి సర్వాధికారం ఉంది. అధిపతికే అధిపతి యేసుక్రీస్తు ప్రభువారు. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎదుట సాగిలపడాల్సిందే. మత్తయి గారు రాసిన సువార్త 2వ అధ్యాయంలో ఏమని ఉంటుంది? యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తర్వాత జ్ఞానులు ఏమేమి తీసుకొస్తారు?
సాంబ్రాణి, బంగారం, సాంబ్రాణి బోళం తీసుకొస్తారు. తీసుకొచ్చిన అప్పుడు అక్కడ మరియమ్మ గారు, శిశువు యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. వీళ్ళు తీసుకొచ్చి అవి ఎవరికి పూశారు? యేసుక్రీస్తు ప్రభువారికి. ఎవరి ఎదుట సాగిలపడ్డారు? క్రీస్తు ఎదుట సాగిలపడ్డారు. ఎవరికి మొక్కారు? యేసుక్రీస్తు ప్రభువారికి మొక్కారు. ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ఎదుట సాగిల పడాల్సిందే. ఫిలిప్పీలకు 2వ అధ్యాయంలో చెబుతారు, అన్ని నామముల కన్నా పై నామం ఆయనకి ఇయ్యబడి ఉన్నది. ఎందుకనంటే ఆయన తగ్గించుకుని ఉన్నారు ఈ లోకంలో. ఆయన తగ్గింపు కలిగి ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. అందుకని ప్రతి నోట ఆయన మాట ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు అని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకోవాలి. అప్పుడే ఇంకో విషయం, రోమీయులకు రాసిన పత్రికలో 10వ అధ్యాయంలో ఏమని చెబుతారో తెలుసండి? ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు రక్షణ కలగాలి అంటే నీ నోటితో ప్రభు అని, యేసు ప్రభు అని నువ్వు ఒప్పుకోవాలి. ఆయన క్రీస్తు లోకరక్షకుడని నీ హృదయమందు నువ్వేం చేయాలి? విశ్వసించాలి. తర్వాత 17వ వచనంలో ఏమని చెప్తారు? వినుట వలన విశ్వాసం కలుగును. ఏ మాట వలన? క్రీస్తు మాట వలన కలుగును. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఏమని చెబుతారు? అక్కడ ప్రతి ఒక్కరి పాపముల నుంచి తన ప్రజలను రక్షించుటకు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉన్నారు, పుట్టారు ఈ లోకంలో. యేసుక్రీస్తు ప్రభు సర్వాధికారం ఉంది. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం మొత్తం చూస్తే అసలు సర్వాధికారం ఉన్న ఆయన, ఆయనకు సర్వాధికారం ఉంది, అధిపతి ఆయన. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఆయన ఎదుట మోకరిల్లాల్సింది. ఈ రోజున బయట చూడండి, ప్రతి ఒక్కరూ కూడా గమనించండి, నువ్వు ఏ పదవిలో ఉన్నా, ఏ అధికారంలో ఉన్నా, నువ్వు ఎవరైనా సరే క్రీస్తు యొద్దకు రావాల్సిందే. ఎందుకనంటే లోకం ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు ఎదుట సాగిలపడాలి. దేవుడు గ్రంథంలో రాపించారు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఈ రోజున పాఠం ఏమి నేర్చుకున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఎవరు? అధిపతి, అధిపతికే అధిపతి. అది మన మనసులో ఉండాలి. రాజు ఆయన, సర్వాధికారం ఉన్న ఆయన, సత్యమును గురించి సాక్ష్యం ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. మన ఆలోచనలు, మన తలంపులు అన్నీ కూడా ఎవరై ఉండాలి? ఈ క్రీస్తు అయి ఉండాలి. ఎందుకు క్రీస్తు అయి ఉండాలి అని అంటే, మనల్ని ఎవరు ఏర్పరచుకున్న తండ్రి? క్రీస్తులోనే. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం నుంచి, క్రీస్తులో జగత్ పునాది వేయబడక మునుపే ఎవరిని ఏర్పరచుకుండో? క్రీస్తులో ఏర్పరచుకుండు.
అంటే అసలు కుమారుణ్ణి గురించి చెప్పకుండా, కుమారుని గురించి తెలియకుండా దేవుడంటే తండ్రి అంటే ఎలా తెలుస్తుంది? మీకు విషయం, ఎందుకనంటే తండ్రి ఇప్పుడు ఆ తండ్రి ఆ కుమారునికి ఇచ్చిన అధికారం అది. అంటే నువ్వు తండ్రి గురించి చెప్పవా అంటే తండ్రి మెయిన్. కానీ ఆ తండ్రి స్టార్టింగ్లోనే ఎవరికి ఇచ్చారు అధికారం? కుమారునికి ఇచ్చారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. దేవుడే ముందు, తర్వాత ఏమని చెప్తారు? కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించారు. పంపించిన ఆయన ఏమని చెప్తున్నారు తెలుసు? అక్కడ ఆ కుమారుని యందు నువ్వే ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. ఏ నా పట్ల అని చెప్పలేదు, ఆయన పట్ల ఉంచాలి, కానీ కుమారుని పట్ల నువ్వు విశ్వాసం ఉంచాలి. యోహాను సువార్త 14వ అధ్యాయం 6 వచనాలు ఏమని చెప్తారు? యేసు నేనే మార్గమును సత్యమును జీవము. ఈ రోజున ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెబితే తర్వాత తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఇవన్నీ కూడా తెలుస్తున్నాయి అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన గురించి ప్రతి ఒక్కరు చెప్పినప్పుడు తెలుస్తుంది అని అంటే ఎవరికైనా సరే తెలుగులోనైనా, హిందీలోనైనా, ఇంగ్లీషులోనైనా, ఉర్దూలోనైనా, తమిళమైనా, ఇంకా ఏదైనా కానీ ఏ భాషలోనైనా జీసస్ అంటే తెలిసిపోతుందని అంటే ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది? ఎందుకంటే ఈ లోకానికి వచ్చి మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టారు కాబట్టి, సిలువలో మరణించారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఆ తర్వాత కుమారుని గురించి చెప్పి కుమారునికి ఎవరున్నారు? తండ్రి ఉండో. ఆ తండ్రి మనలను పుట్టించింది. ఆ తండ్రి కుమారునికి సర్వాధికారం ఇచ్చి ఉన్నారు. తర్వాత కుమారుడు పరిశుద్ధాత్ముణ్ణి ఈ లోకానికి ఆయన పంపించి ఉన్నారు. తర్వాత ఆ పరిశుద్ధాత్మ దేవుని ద్వారానే తండ్రి ఏం చేశారు? గ్రంథాన్ని రాపించారు. కుమారుని కూడా ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కటి మనం వాక్యానుసారంగా ప్రతి ఒక్కటి కూడా తెలియపరిచినప్పుడు, ముందుకు వెళ్ళినప్పుడు జనానికి ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఆయన తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు. కుమారునికి యేసుక్రీస్తు ప్రభువారికి ఏముంది? సర్వాధికారం ఉంది. ఆది సంభూతుడు. ఎవరిచ్చారు ఇవన్నీ? ఎవరిచ్చారు? తండ్రి. దేవుడు అండి, దేవుడు తండ్రి ఇచ్చిండు. కుమారునికి ఇవన్నీ ఇచ్చేది ఎవరు? తండ్రి. ఇప్పుడు దావీదు గారు రాజు అయ్యిండు. తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళలో సొలొమోను గారిని ఏం చేసిండు? రాజును చేసిండు. చేసిండా లేదా? <laughs> అది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. కుమారునికి సర్వాధికారం ఇచ్చింది ఎవరనంటే తండ్రే. ఇప్పుడు తండ్రి తర్వాత ఆస్తి ఈ లోకం సంబంధమైనది అయితే, ఈ లోకంలో అయితే ఏం తీసుకుంటారు? తండ్రి తర్వాత కుమారునికి ఇస్తారనమాట. ఇప్పుడు తండ్రి దేవుడు సర్వాధికారం ఎవరికి ఇచ్చి ఉన్నారు? కుమారునికి, యేసుక్రీస్తు ప్రభువారికి ఇచ్చి ఉన్నారు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి అధ్యాయంలో ఉన్నారు, ప్రతి పుస్తకంలో ఉన్నారు, ప్రతి పుస్తకంలో ఉన్నారు. ఆది కాండం, నిర్గమకాండం ఇవన్నిటిలో కూడా మనం జాగ్రత్తగా చదివితే ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు లేకుండా ఏది కూడా లేదు. ఇది ఎవరు చెబుతున్న సత్యం? ఎవరిచ్చారు ఈ అధికారం అంటే తండ్రి కుమారునికి ఇచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటి హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకున్నాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాట ముగిస్తున్న అందరికీ వందనాలు.